నా పేరు రామకృష్ణ. నేను Chief Manager, State Bank of India, Vinjamuru branch. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలకి నా ధన్యవాదాలు. ఈరోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మీ అందరినీ మా ఆహ్వానం మేరకు మీరు అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మహిళా దినోత్సవం అనేది లింగ సమానత్వం, మహిళల యొక్క లింగ సమానత్వం, సాధికారత, బాలికలు మరియు స్త్రీల యొక్క హక్కులను కాపాడడం. ఈనాడు చూస్తే మహిళలు అనేవాళ్ళు ప్రతి రంగంలో కూడా, అది ఆ రంగము ఈ రంగం అని కాకుండా ప్రతి రంగంలో కూడా ఎంతో పురుషులతో సమానంగా సాధిస్తున్నారు. ఏ- ప్రతి విషయాన్ని కూడా వాళ్ళందరూ కూడా అవగాహన చేసుకొని ప్రతి రంగంలో కూడా, పరిశ్రమలు అయితే ఏమి, చ- సైన్యం అయితే ఏమి, డిఫెన్స్లో కానీ, వీళ్ళన్నింటిలో కూడా, అన్ని వ్యాపార రంగాల్లో కానీ అన్నిటిలో ముందంజలో ఉన్నారు. చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా మా బ్యాంకు తరపున కూడా మహిళలకి ఎన్నో రకాలైనటువంటి ఉపాధి అవకాశాలని లోను లోను రుణ రూపంలో మేము అందిస్తున్నాము. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకైతే మూడు వందల ముప్పై మూడు గ్రూపులు ఉంటే మా ఆ, stay- state bank of India Vinjamuru branch పరిధిలో అందరికీ కూడా మేము సకాలంలో వాళ్ళందరికీ రుణాలు అందజేసి వాళ్ళ అభివృద్ధికి మేము పాటుపడుతున్నాము. మీరు కూడా ఈ బ్రాంచ్ యొక్క అభివృద్ధికి, అత్యున్నత అభివృద్ధికి మీరు పాటుపడుతున్నందుకు మీకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మహిళలంటే ఈనాటి రంగంలో ఈ ఈనాడు మన ప్రియతమ నాయకుడైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క గుజరాత్ పర్యటనలో ఓ- ఓన్లీ రెండు వేల మూడు వందల పది మంది మహిళలతో భద్రతను కల్పించినారంటే ఈరోజు వారికి మహిళల పట్ల ఎంత నిబద్ధత, ఎంత గౌరవము, ఎంత ఆప్యాయత ఉందో మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మహిళలు ప్రతి రంగంలో కూడా పురుషులకు చేదోడుగా వాదోడుగా ఉంటూ, అదేవిధంగా స్వయం ఉపాధి అవకాశాలని కల్పించుకుంటూ, ప్రతి రంగాన్ని పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఆ దేశ ఆర్థిక అభివృద్ధికి అత్యున్నత స్థాయిలో పాటుపడుతున్నందుకు మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.